Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మొత్తానికి వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ అరెస్టు జరిగిపోయింది. టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి ఘటనకు సంబంధించినటువంటి కేసులో నందిగం సురేష్ అరెస్ట్ అయితే జరిగింది. హైదరాబాద్ మియాపూర్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి నందిగం సురేష్ని మంగళగిరి పోలీసులు హైదరాబాద్ వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. వాస్తవానికి అక్కడి నుంచి కూడా తప్పించుకొని వెళుతూ ఉండగా ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా అతన్ని పట్టుకోవడం జరిగింది. ఎందుకు పరారీలో ఉన్నారు? ఎందుకు చట్టాన్ని ఫేస్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు? ఎక్కడికి పారిపోవాలని చూస్తున్నారు? ఇది పోలీసులు కూపీ లాగుతున్నారు. మీ అందరికీ తెలుసు, ఈ కేసులోనే ఇప్పటికీ దేవినేని అవినాష్ ఇంకా అరెస్ట్ కాలేదు. అతని కూడా పరారీలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. లేళ్ల అప్పిరెడ్డి పరారీలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి జోగి రమేష్ మాజీ మంత్రి, ఆయన కూడా పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. వీరంతా ఎక్కడికి పోతున్నారు? ఎక్కడ వీళ్ళని దాయాలని చూస్తున్నారు? వీరంతా కోర్టులో ముందస్తు బెయిల్ అడిగారు, కానీ కోర్టు ఇవ్వటానికి నిరాకరించిన తర్వాత పరారీకి సిద్ధమయ్యారు. ఎక్కడ పరారీకి సిద్ధమయ్యారు అనేది కూపీ లాగుతూ ఉంటే బెంగళూరు యలహంక ప్యాలెస్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఉందో అక్కడ ఏదో సీక్రెట్ గది ఉందంట. అక్కడికి ఫోన్ సిగ్నల్స్ కూడా ట్రేస్ అవుట్ కావంట, సిగ్నల్స్ కూడా పోవు లేని గదిలోకి ఒక సీక్రెట్ గదిలో వాళ్ళని ఉంచాలని ప్లాన్ గీసుకున్నారట. మరి ఎందుకు ఆ గదిలో ఉంచాలని ప్లాన్ గీశారు? ఇప్పటికే జోగి రమేష్ ఆడికి వెళ్ళున్నాడా? దేవినేని అవినాష్ వెళ్ళున్నాడా? లేళ్ల అప్పిరెడ్డి వెళ్ళున్నాడా? ఇప్పుడు పోలీసులు అదే కూపీ లాగుతూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడికి పోయారు, ఎక్కడెక్కడ దాక్కున్నారు అనేటువంటిది వాళ్ళ phone signals location trace out చేసే పనిలో పోలీసులు ఉన్నారు. ఇప్పుడు నందిగం సురేష్ అయితే అరెస్ట్ చేశారు, జడ్జి గారి ముందు హాజరుపరుస్తూ ఉన్నారు. తర్వాత ఆయన డెసిషన్ మేరకు రిమాండ్కి పంపించే అవకాశం కనపడతా ఉంది. ఏది ఏమైనా మనం ఒకటి క్లియర్గా గమనించుకోవచ్చు, అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా చేసి అధికారం పోయిన తర్వాత తప్పించుకొని తిరగటం అనేది దాన్ని ఎలా చూడాలి? ఇవాళ ఎందుకు చట్టాన్ని పేస్ చేయలేకపోతున్నారు? ఎందుకు పోలీసుని పేస్ చేసే పరిస్థితి లేకుండా తప్పించుకొని తిరుగుతున్నారు? మీరు మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఆ స్థాయిలో పనిచేసి ఉండి పోలీసులు తప్పించుకొని తిరగటానికి కొద్దికన్నా ఉండాలి కదా బుర్రా. మీరే ఇలా ఉంటే మీ మాటలు నమ్మి దాడి చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ రోజు టీడీపీ ఆఫీస్ మీద 70 మంది దాడి చేశారంట. ఆ 70 మంది ఎవరు? ఈ దేవినేని అవినాష్ అనుచరులు, నందిగం సురేష్ అనుచరులు, లేళ్ల అప్పిరెడ్డి అనుచరులు, జోగి రమేష్ అనుచరులు. మరి ఈ నాయకులే తప్పించుకొని తిరిగితే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ యొక్క వీళ్ళకి ప్యాలెస్లో దారి ఇవ్వరు కదా, ప్యాలెస్లో గేట్లు ఓపెన్ చేయరు కదా, సీక్రెట్ గదుల్లో పెట్టలేరు కదా, మియాపూర్లో గెస్ట్ హౌస్లు లేవు కదా, వాళ్ళు ఈజీగా దొరికిపోతారు కదా, వాళ్ళ మీద కేసులు పడతాయి కదా. అంటే మీ మాటలు విని దాడి చేసిన వాళ్ళేమో ఏమైపోయినా పర్లేదు, వాళ్ళు బలైపోయినా పర్లేదు, మీరు మాత్రం సేఫ్గా ఉండాలి, మీరు మాత్రం రక్షించబడాలి. అసలు మీరు ఒక స్థాయిలో ఉండి దాడుల్ని ప్రోత్సహించడం ఏంటి? దాడులు చేపించడం ఏంటి? మీరే దాడులకు పూనుకోవటం ఏంటి? చంద్రబాబు గారి ఇంటి మీద జోగి రమేష్ ఆ విజువల్స్ కూడా ఇప్పటికీ మీకు యూట్యూబ్లో దొరుకుతాయి. చొక్కా మడిచి వెళుతున్నాడు, ఏదో డైరెక్ట్గా పోట్లాడికి వెళ్ళినట్టు ఇంటి మీద దాడికి. ఏంటది? మీ స్థాయి ఏంటి? మీరు చేసే పని ఏంటి? మీరు అప్పటికి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ దాడి మీదకి పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి కూడా ఇచ్చారు. ఆ కొడాలి నాని అయితే నోటికి అడ్డు అదుపు లేదు, ఇష్టం వచ్చినట్టు భాష. ఏడి మరి మాట్లాడడం ఎలా? ఎలా మాట్లాడడం ఎలా? వల్లభనేని వంశీ ఇప్పటికే తప్పించుకొని తిరుగుతున్నాడు, ఎక్కడున్నాడు కూడా తెలియదు. అసలు ఎమ్మెల్యేలుగా పనిచేసి తప్పించుకొని తిరగటం, కానరాకుండా తిరగటం, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టడం, సీక్రెట్ గదుల్లో ఉండటం ఏంటిది? అంటే మీరు ప్రజాప్రతినిధులా? మీకు ఎలక్షన్లో పోటీ చేసే అర్హత ఉందా? ప్రజాస్వామ్యంలో ఎన్నికల వ్యవస్థలో పాల్గొనే హక్కు మీకు నైతిక హక్కు ఉందా? ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. ప్రజలు కూడా వీళ్ళ గురించి ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసిన పార్టీని, నాయకుడిని ఇలాంటి వాళ్ళ పట్ల. కాబట్టి మొత్తానికైతే నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు. ఇలా కోర్టు జడ్జి గారి ఆదేశాల మేరకు రిమాండు, కస్టడీ అడిగే అవకాశాలు అయితే కనపడతా ఉన్నాయి. మరి చూడాలి రాబోయే కాలంలో ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి, దీని వెనకాల ఎవరున్నారన్న విషయాలు బయటకు వస్తాయి. ఇంకా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ముంబై హీరోయిన్ సంబంధించినటువంటి కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా నోటీసులు పోబోతున్నట్టు తెలుస్తున్నాయి. అలానే కొంతమంది ఐపీఎస్ అధికారులకు కూడా నోటీసులు పోబోతున్నట్టు తెలుస్తూ ఉన్నాయి. సో నోటీసులు ఇచ్చే విచారణ పిలిచి వాళ్ళని విచారించే అవకాశం అయితే కనపడతా ఉంది. ఇంకొక వైపు ఈ కేసులో కూడా, ఈ దాడుల కేసులో కూడా వీళ్ళు నందిగం సురేష్ అయినా, లేదు జోగి రమేష్ అయినా, రేర్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ అయినా వీళ్ళంతటా వీళ్ళే దాడి చేయాలని అనుకున్నారా? వీళ్ళకి పైనుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమైనా ఆదేశాలు ఇచ్చారా? ఇది చాలా కీలక అంశం కాబోతుంది. ఒకవేళ వీళ్ళు ఎవరైనా ఒక్కరైనా అప్రూవర్గా మారి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకే, పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకే, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే మీ దాడి చేశామంటే మాత్రం ఖచ్చితంగా ఈ కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇరకపోయే అవకాశం ఉంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ అందరికీ తెలుసు, రఘురామ కృష్ణరాజు గారి మీద అక్రమంగా దాడి చేసి చట్టాన్ని దుర్వినియోగం చేసి కేవలం వ్యక్తిగత కక్షలతో పోలీసును ఉపయోగించుకొని ఏదైతే రౌడీజం, గుండాయిజం దాడి చేపించారనే దాని మీద ఆయన సంబంధించిన పెట్టిన కేసులో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు నమోదైంది. ఈ ముంబై హీరోయిన్ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇరకపోయే అవకాశం లేకపోలేదు. నేను క్లియర్గా కథంతా చెప్పాను. ముంబై హీరోయిన్ కేసులో అసలు ఏం జరిగింది, మొత్తం కథ, సీన్ పై డైరెక్షన్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే అనే విషయాన్ని నేను క్లియర్గా చెప్పాను. తర్వాత ఇదే ఒక్కొక్కటి ఎంక్వైరీ చేస్తూ ఉంటే దీంట్లో ఏ మేరకు ఆ దోషులు బయటకు వచ్చే అవకాశం ఉంది అనేటువంటిది కూడా చూడాలి. సో మొట్టమొదటిగా ఒక ఎంపీ, మాజీ ఎంపీ అరెస్ట్ తోటి స్టార్ట్ అయింది. ఇంకా ఎవరెవరు అరెస్ట్ కాబోతున్నారు? ఇప్పటికే ఈ కేసులో చాలామంది అరెస్ట్ అయినప్పటికీ కూడా ప్రముఖుల్లో అరెస్ట్ అయినోడు నందిగం సురేష్ అని చెప్పాలి. వెనకాల ఉండి చేపించిన వాళ్ళలో ఇంకా ఇప్పటికే దేవినేని అవినాష్ మొన్న ఏదో వీడియో కూడా రిలీజ్ చేశాడు. నేను ఎక్కడికి పారిపోను, నేను నా ఇంట్లోనే ఉంటా, నేను నియోజకవర్గం ప్రజలకు అందుబాటులో ఉంటా, నేను చట్టాన్ని ఫేస్ చేస్తా, కేసు పెడితే పోలీసులు ముందుకు వస్తా. రావయ్య స్వామి, రావయ్య స్వామి, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఎందుకు పారిపోయావు? మరి నేను పులి పెట్టని అది ఇది అని చెప్పావు కదా, మరి రా, పులి పెట్టవైతే రా. ఎవరు వాళ్ళు ఏది దేంతో పడితే దాంతో పోల్చుకునే వాళ్ళే. సినిమా డైలాగులు ఎక్కువైనాయి.
సరే రా, వచ్చి పోలీసుల ముందు విచారణకు హాజరుగా ఎందుకు దాడి చేపించావో చెప్పు, ఎవరు దాడి చేపించమన్నారో చెప్పు, దాడి చేపిస్తే ఏ పదవి ఇస్తామన్నారో చెప్పు, పదవి ఇచ్చారా లేదా చెప్పు, లేదా డబ్బు ఇచ్చారా లేదా చెప్పు, లేదా కాంట్రాక్ట్ ఇచ్చారా లేదా చెప్పు, లేదా కమిషన్ ఇచ్చారా లేదా చెప్పు, దాడి కోసం ఎంత ఖర్చు పెట్టింది చెప్పు, మీ దాడి యొక్క ప్రధాన లక్ష్యం ఏంటో చెప్పు, మొత్తం చెప్పాలి. ఇవన్నీ పోలీసులు కూడా సీరియస్గా విచారణ చేయాలని, ఇంకొకసారి ఇంకొకరికి ఇలాంటి విషయాలు అంటే అధికారం ఉన్నంత మాత్రాన ఏదైనా చేయొచ్చు అనే ఒక అహంభావం అది దిగిపోవాలి. అది దిగిపోయే రకంగా ఈ కేసును దర్యాప్తు చేయాలని, అది కూడా ఒక టైం మనతో విచారణ చేయాలనేది నేనైతే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నాకున్న నమ్మకం ఇది వీళ్ళతో అయితే ఆగదు. అరెస్టులు ఎవరు చేపించమని ఆదేశించారో వాళ్ళ దాకా ఖచ్చితంగా వెళుతుంది. ఇంకోవైపు వైసీపీ నాయకులంతా కూడా దాదాపుగా మనకు కొద్ది కనపడుతుంది. అంబటి రాంబాబు అడపాదడపా కనపడుతున్నారు, పేరునాని ఒకడు అడపాదడపా కనపడుతున్నాడు. మొన్న వరదల తర్వాత రోజా బయటకు వచ్చి కొద్దిగా మాట్లాడింది. సో ఏమైనా సరే వాళ్ళంతా వాళ్ళు చేసిన స్కామ్లకి ఖచ్చితంగా పోలీసులకి చట్టానికి సమాధానం చెప్పాల్సిన రోజైతే వచ్చింది అనుకుంటున్నాను. ఏ నాయకుడైనా గుర్తుపెట్టుకోండి, నోరుంది కదా అని ఇష్టారాజ్యంగా మానేసి ఇవాళ మనం బూతులు వింటాం మానేసాం. ఏపీ రాజకీయాల్లో బూతులు ఒక 5 సంవత్సరాలు చాలా కామన్గా మారిపోయాయి, ఇష్టారాజ్యంగా మారిపోయాయి. దాడులు, రౌడీజాలు, బూతులు ఇవన్నీ కామన్గా మారిపోయాయి. సో ఆ పరిస్థితి నుంచి మంచి రాజకీయాలు చూసే వైపు చెడ్డ రాజకీయాలను ఎవరైతే పోషించారో వాళ్ళందరికీ పనిష్మెంట్ దొరికితే తప్ప జనాలకి రాజకీయాల మీద నమ్మకం, ప్రేమ, గౌరవం కలగదు. లేకపోతే రాజకీయాలంటే ఛీ అనే ఊసే పరిస్థితి, రాజకీయ నాయకుల మాటలంటే పిల్లలు చూడొద్దు అనుకునే పరిస్థితి. ఇంతకుముందు కొన్ని సినిమాలు పిల్లలు చూడొద్దు అనుకునేవాళ్ళు, చివరికి రాజకీయ నాయకుల మాటలు కూడా పిల్లలు చూడొద్దు అనుకునే పరిస్థితికి వైసీపీ నాయకులు గత 5 సంవత్సరాలు దిగజార్చారు. అయితే ఆ పరిస్థితి నుంచి మార్పు రావాలంటే ఈ కేసును పోలీసులు ఎంత సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తారు, ప్రభుత్వం ఈ కేసును ఎంత సీరియస్గా తీసుకుంటుంది, ఇలా తిట్టిన వాళ్ళ మీద, ఇలా దాడులు చేసిన వాళ్ళ మీద, రాజకీయాల మీద గౌరవం పోవటానికి కారణమైన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్న దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి నేను పోలీసులు అడుగుతున్నాను, చాలా సీరియస్గా రియాక్ట్ కానీ చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేయండి.